నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. అవసరానికి అడ్డదారులు తొక్కే పాత్రలు తప్ప నిస్వార్థంగా సమాజ సేవ చేసే మనుషులు లేరు ఈ లోకంలో. అంటే మనుషులు కాదు, మానవత్వం లోపించిన మనిషినని చెప్పుకుంటున్న స్వార్థపరులతో నిండింది ఈ లోకం. అందుకే ఎంతటి సమర్థుడు కూడా తాను ఇది అని చెప్పుకోకపోతే అసమర్థుడిగానే మిగిలిపోతాడు. అది చెప్పాలన్నదే asamardhunijivayatra ద్వారా నా ఉద్దేశం. ఎందుకంటే గోరంత సాయం చేసి కొండంత ప్రచారం చేసుకోవటం ద్వారా లబ్ధి పొందేవాళ్ళు, కీర్తి కండూతి ఉన్న వాళ్ళతో నిండింది సమాజం. అందుకే నువ్వు ఏదైనా చేస్తే బుక్కడి బువ్వ పెట్టు, దానికి కొండంత ప్రచారం చేసుకో. ఓ గుండు పిన్నువు గూడ్స్ రైలు ఇచ్చానన్నంతగా ప్రచారం చేయి, అప్పుడే నీకు సమాజంలో గుర్తింపు. అలాంటి వాళ్ళని సమాజం కూడా గుర్తిస్తుంది. ఇదంతా చెప్పాలి అన్న తపనే ఈ asamardhunijivayatra. ఇక కథలోకి వెళ్తే మన కథ హీరో అనగనగనగా ఒక పల్లెటూరు వాడు. అనగనగా ఒక రాజు అనుకుంటారా? కాదు, ఒక పల్లెటూరు. ఎంతటి పల్లెటూరు అంటే సరైన బస్సు సౌకర్యం కూడా లేని రిమోట్ విలేజ్, మారుమూల గ్రామం. అక్కడి నుంచి రాష్ట్ర స్థాయి దాకా నెట్టుకొచ్చింది. కానీ దాయాదులు, రక్త సంబంధికుల మధ్యన మాత్రం అసమర్థునిగా మిగిలిపోయిండు. ప్రపంచానికి అంత సమర్థుడే. అందుకే దీన్ని asamardhunijivayatra అని నామకరణం చేయడం జరిగింది. ఆ ఆ పల్లెల్లో ఒక అంటే రొ డొక్కాడితే రెక్కాడితే కానీ డొక్కాడి బుక్కాడి డొక్కల నిండని ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన మన హీరో, మన కథానాయకుడు. హీరో అయితే కథానాయకుడు. అది ఆరుగురు తోబుట్టువుల ఉండి, అంటే అతని తోడు ఆరుగురు అమ్మాయిలు, అతను మాత్రం ఒక్కడే. అంత పెద్ద కుటుంబం అయినా, చిన్న పల్లె అయినా పెద్ద కుటుంబం అవుతుంది. ఆ కుటుంబాన్ని ఆ తండ్రి ఆ వడ్రంగి పనితోనే ఏనాడు కూడా వాళ్ళ కంట నీరు లేకుండా పెంచి పోషించిండు.
అయితే విధి ఎందుకు చేస్తుందో తెలియదు, కానీ సాఫీగా ఆ సాగిపోతున్న ఆ కుటుంబ జీవన యానంలో ఒక బ్రేక్, సడన్ బ్రేక్ వేసిందండి. అదే కుటుంబ పెద్ద మన కథానాయకుడు తండ్రి మరణం. ఆ మరణంతోటే అంటే ఆరుగురు తోబుట్టువులతో పుట్టిన ఈ ఒక్కగానొక్క మన కథానాయకుని జీవనయానం మొదలైంది. అక్కడనే నిందలు, నిష్ఠూరాలు, పగలు, ప్రతీకారాలు, దాయాదుల కుట్రలు అన్నింటినీ ఛేదించుకుంటూ అన్నింటినీ అధిగమిస్తూ ముందుకు సాగింది మన కథానాయకుని జీవనయానం. ఆ జీవనయానంలో అతను ఎదుర్కొన్న సమస్యలు, పరిష్కరించుకున్న సమస్యలు, తప్పు చేయకుండా పోస్తున్న నిందలు, అయిన వాళ్ళ కోసం, తన వాళ్ళ కోసం, తన కుటుంబం కోసం తన జీవితాన్ని, తన జీతాన్ని కరిగించినా కూడా ఏమి చేయని తిరుగుబోతుగా ముద్రపడ్డ వైనం అందుకు కారణం. వీటన్నిటినీ నిక్కచ్చిగా నింపాదిగా చెప్పాలని అతని చుట్టూ కొన్ని కథలల్లి అతని జీవితంలోని కొంత సంఘటన తీసుకొని ఈ అసమర్థుని జీవయాత్రని సాగిద్దామని ముందుకొచ్చా. ఒకటేంటంటే, ఈ సమాజంలో నువ్వేది చేసినా నేను నీ కోసం చేసినా అని చెప్పుకో, ఇది మన కోసం చేస్తున్నా అని చెప్పుకో. అంతేకాని నువ్వు కష్టపడుతూ కన్నీళ్లు మింగుతూ గుండెల్లో బరువుని మోస్తూ బాధని భరిస్తూ ఎంత చేసినా ఎదుటి వాళ్ళ దృష్టిలో నువ్వు తిరుగుబోతుగాను బలాదూర్ తిరిగే వాడిగా మిగిలిపోతావే తప్ప నిన్ను ఈ సమాజం గుర్తించ నీకు వాళ్ళే గుర్తించరు. ఎందుకంటే ఈ కథల అసలు ఉద్దేశం అదే. అంటే తన వాళ్ళ కోసం తను చేసేదాన్ని ఇలా చేస్తున్నా, నీ త్యాగం చేసినా అని చెప్పుకోవాలా? ఇది దౌర్భాగ్యం కదండి. కానీ ఆ దౌర్భాగ్యమే ఈరోజు అందరి మెప్పు పొందుతుంది. ఆ దౌర్భాగ్యమే ఇప్పుడు అందరి మన్ననలు పొందుతుంది. అందుకే ఎవరైనా ఇక ముందు ఇలాగే చెయ్యండి, మీరు జీతాన్ని కరిగించిర్రా జీవితాన్ని కరిగించిర్రా కాదు, ఎందుకు కరిగిస్తుర్రు, ఎవరి కోసం కరిగిస్తుర్రు అన్నదాన్ని వాళ్ళకు స్పష్టంగా చెప్పండి. అప్పుడే వాళ్ళు నిన్ను గుర్తిస్తారు. అంటే చెప్పుకుంటే తప్ప గుర్తించలేని మనసు లేని మనుషుల మధ్య ప్రస్తుతం మనం బ్రతుకుతున్నాం. అలాంటి సమాజంలో నువ్వు నువ్వుగా గుర్తించబడాలంటే సాధ్యం కాని పని. నువ్వెవరో నువ్వు చెప్పుకో.
అర్ధ రూపాయి అంత పనిచేసి రూపాయి పనిచేసినా అని ప్రచారం చేసుకో, అప్పుడే నీకు గుర్తింపు ఉంటుంది. అంతేకా నిన్ను నిన్నుగా గుర్తించే వాళ్ళు, నిన్ను నిన్నుగా గౌరవించే వాళ్ళు ఉండరు. నీ హోదాను బట్టో నీ ఆదాయాన్ని బట్టో నిన్ను గుర్తిస్తారు, గౌరవిస్తారే తప్ప నువ్వు మంచివాడివని, మంచిగా బతుకుతున్నావని నిన్నెవ్వరూ గుర్తించరు. నిన్ను సోమరిపోతను, చేతగాని వారిగాను ముద్ర వేస్తారు. ప్రస్తుతం మన కథానాయకుని విషయంలో అదే జరిగింది. కాబట్టి ఇటువంటి విపత్కర పరిస్థితిని ఎవరు ఎదుర్కోవద్దని, ఎవరికి రావద్దన్న సదుద్దేశంతో ఈ మన సీరియల్ తప్ప వేరే ఉద్దేశాలు ఏం లేవు ఇక్కడ. ఎందుకంటే జరిగిపోయిన కథ జరిగిపోయిన తర్వాత అతను మాత్రం ఏం చేస్తాడు, ఏదో సామెతనే కదా, తను ఎక్కబోయే రైలు ఎప్పుడు జీవితకాలం లేట్ అని. అలా లేట్ అయింది. అయినా తనేదో ఇప్పుడు పరిగెత్తరని కాదు, భవిష్యత్తులో తన కథను చూస్తే, ఈ కథను చూస్తే ఇంకెవరు కూడా ఇలాంటి త్యాగాలు చెయ్యొద్దు అని చెప్పడం, చదువును త్యాగం చేసి, జీవితాన్ని త్యాగం చేసి, జీతాన్ని కరిగించినా కూడా అయినా వాళ్ళు ఎవరికి అయ్యో అని లేదు. తెల్లగా పుల్లగా నువ్వు కనిపిస్తే నువ్వు షోకిల్లా రాయను అంటారు తప్ప, శత్రువుల ముందు తల దించుకోవద్దనే కడుపు కట్టుకొని వాడు తెల్లటి బట్టలేసుకుంటూ అని ఏ సమాజం, ఏ కుటుంబం, ఏ పెద్దలు గుర్తించరండి. నీ ఏది తెల్లటి మెరిసిపోతున్న బట్టల వెనక చితికిపోయిన నరాలు, ఛిద్రమైన హృదయం ఉందన్న సంగతి వాళ్ళకి ఈ సమాజానికి అర్థం కాదు. అర్థం కావాలంటే నువ్వు చెప్పుకోవాలి, అయ్యా నేను ఇన్ని రోజులు ఉపవాసం ఉన్నా, ఇన్ని రూపాయలు మిగిలించుకొని ఈ షర్టు కుట్టించుకున్నా నీ వాళ్ళకు నువ్వు చెప్పు, అయ్యో అంటారు అప్పుడు అంతే. లేదంటే వీడు బాగా తింటుండు, తిరుగుతున్నాడు, కొత్త కొత్త బట్టలు వేసుకుంటుండు, వాడు జల్సా రాయుడు అనే ముక్కు విరుస్తారు తప్ప సూటుపటి మాటలతో నిన్ను చంపుతారు. లేదంటే నీ వెనకాలైనా అదే ప్రచారం చేస్తారు. సో మన అసమర్థుడు అని సమర్థుడైన ఈ కథానాయకుడు తన జీవనయానంలో ఎదుర్కొన్న సమస్యలు ప్రపంచంలో చాలామంది ఎదుర్కొంటున్నారు. కాబట్టి అందరికీ ఒక ప్రతినిధిగా మన హీరోని మీ ముందుంచాలనే ప్రయత్నం చేస్తున్నా. రేపటి నుంచి కథలోకి వెళ్ళిపోదాం. ఇప్పటివరకు ఉపోద్ఘాతం, నిన్న ఉపోద్ఘాతం, ఇప్పుడు ఉపోద్ఘాతం, ఇక ఉపోద్ఘాతాలు ఉండవు. ఎందుకంటే ఉపోద్ఘాతం అంటే ఒక నిజ జీవిత సంఘటనలు కొన్నింటిని గుదిగుచ్చినాం కాబట్టి, వాటి కొంత కల్పితం చేసినాం కాబట్టి ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పకపోతే అసలు ఈ కథ ఉద్దేశం ఏందో అర్థం కాదు. కాబట్టి ఈ సీరియల్ చెప్పే ముందు రెండు ఉపోద్ఘాతాలు, మొన్న ఒకటి, ఈరోజు ఒకటి. ఇక మీద ఉపోద్ఘాతాలు ఉండవు, నేరుగా కథలోకి వెళ్ళిపోదాం. రోజు ఒక కథ మీకు అందిస్తూనే ఉంటా. మన కథానాయకుని మానసిక పరివర్తన, వ్యక్తిత్వం ఎలా హరణమైంది, ఎందుకు అయింది, అన్నీ మంచి చేసి ఎందుకు చెడు చేసిన వానిగా చిత్రించబడ్డాడు అనడానికి కారణాలు మేము ముందుంచుతా. ఇలాంటి కారణాలు, ఇలాంటి పరిస్థితి ఎవరికి రావద్దని ఆశిస్తున్నా. దీన్ని వినడం ద్వారా మీలో ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉంటే మంచి వద్దండి. ఈ సమాజం మంచి చేసేవాడు చేతకాని వాడే. మనిషిగా బతకలేం కష్టం, మనిషిగా బతుకుతూ మంచిగా బతకడం ఇంకా కష్టం. ఆ మంచిగా మనిషిగా బతకాలనుకున్న మన కథానాయకుని బతుకేమైందో మీ ముందుంచే ప్రయత్నమే ఇది. రేపటి నుంచి ఆ కథలోకి వెళ్ళిపోదాం.